నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం 18వ అధ్యాయము 49, 50 చరణాలు. అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను, నీ నామకీర్తన గానము చేసెదను. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగుచేయువాడవు. అభిషేకించిన దావీదుకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు. ప్రభునందు ప్రియులరా, ఈ ప్రవచనమును మనం చూస్తే యేసు ప్రభువు దావీదు సంతానము అని, ఆయనే దేవునికి రాజ్యమును అప్పగించును. పాపపు చీకటి పరిపాలన ముగిసిపోతుంది. సాతాను పాతాళములో బందీగా ఉంటాడు. అబద్ధ ప్రవక్త మృగము అగ్నిగుండములో వేయబడతారు. లోకములో భక్తిహీనులు ఇక ఉండరు. మిగిలిన వారు యేసు ప్రభు ఎదుట వంగుతారు. ఆయన వారిని దేవుని రాజ్యమునకు నడిపిస్తాడు. కాబట్టి ఇది జరగబోయే సంభవమును గురించిన విషయం. కాబట్టి యేసు క్రీస్తుని మనము కలిగి ఉన్నప్పుడు ఈ లోకంలో కొన్ని శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తాయి. కానీ వాక్యాన్ని నమ్మి యేసుని వెంబడిస్తున్నప్పుడు వాక్యము ద్వారా అన్నిటిలో మనకు జయాన్ని ప్రభువే మనకు తోడై ఉండి అనుగ్రహిస్తాడు. అటు కృపను దేవుని వాక్యం మీద ఆధారపడిన వారందరూ పొందుకొని దేవునిలో నిలిచి ఫలించాలి, ఆశీర్వదించబడాలని కోరుకుంటూ may God bless you all. Maranatha, shalom.